సాంప్రదాయాలకు భిన్నంగా సంక్రాంతి వేడుకలను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని, సంక్రాంతి అంటే తెలుగు పండుగలకే పెద్ద పండుగ అని నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మానాథ్ అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు పంచాయతీలోని గ్రామ దత్తత స్వీకర్త మాదాసు నళినమ్మ, మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం దంపతుల ఆధ్వర్యంలో గత 2 రోజులుగా ముగ్గులు పోటీలు జరిగాయి. ఈ పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదాన కార్యక్రమానికి జేసీ కూర్మానాథ్ విచ్చేశారు. ఆయన ముందుగా గ్రామంలోని అచ్యుతస్వామి, అభయాంజనేయ స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విజేతలకు ఆయన బహుమతులు అందజేశారు. జేసీ మాట్లాడుతూ, నేను మారుమూల పల్లెటూరు నుంచి వచ్చిన వ్యక్తి అని, గత 4 సంవత్సరాలుగా నేను పండుగలకు చాలా దూరంగా ఉన్నానని తెలిపారు. అందుకనే మాదాసు గంగాధర పిలుపు మేరకు ఇలా రావడం జరిగిందన్నారు. ఇక్కడికి వచ్చాక ఇక్కడ వాతావరణం చూసి చాలా ఆనందంగా ఉందన్నారు. జిల్లా ప్రజలు అందరూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మండల జేసీఎస్ కన్వీనర్ మాదాసు యజ్ఞపవన్, తహసీల్దార్ స్వర్ణ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి నన్ను ఈ గ్రామానికి పిలిచినందుకు ముందుగా గ్రామస్తులందరికీ, అలాగే గంగాధరం గారికి, వాళ్ళ వైఫ్కి అంటే మేడంకి అండ్ వాళ్ళ అబ్బాయికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా పల్లెటూరు నుండే వచ్చాను. సో చిన్నపిల్లప్పుడు అంటే అప్ టు ఇంటర్మీడియట్ వరకు పల్లెటూరులో ఈ సంక్రాంతి పండగ కానీ, లేదంటే హనుమత్ జయంతి కానీ, లేదంటే ఎండాకాలం సెలవులు ఏ రకంగా గడుపుతామని చెప్పేసి నేను చాలా చాలా అంటే దగ్గరుండి చూశాను అండ్ ఆ రోజులు కూడా అనుభవించాను. ఈరోజు ఈ విలేజ్కి పండగ టైంలో పిలిచారు. పిలిచేటప్పటికి సో రాకుండా ఉండలేకపోయాను. యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళను నేను ఇటువంటి కార్యక్రమాలకి, బట్ రాకుండా ఉండలేకపోయాను. ఎందుకంటే సంక్రాంతి ముందు ఈ కార్యక్రమాన్ని ఒకసారి చూద్దాం, పల్లెటూరు వాతావరణంలో ఏ రకంగా జరుగుతుందని. పల్లెటూరు వాతావరణం గురించి చెప్పాలి అంటే అసలు అక్కడ ఉన్న స్వచ్ఛత కానీ అన్నీ కూడా స్వచ్ఛంగా ఉంటాయి. గాలి కానీ, నీరు కానీ, మనసులు కానీ మనుషుల తాలూకువి. సో చాలా స్వచ్ఛంగా ఉంటారు. ఇటువంటి వాతావరణాన్ని మరొక్కసారి ఆస్వాదించాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో, ఎందుకంటే సుమారు ఒక 4-5 సంవత్సరాల నుండి పండగకి నేను ఊరు వెళ్ళడం లేదు. పార్వతీపురం ఐటీడీఏలో పనిచేసిన తర్వాత, లేదంటే చిత్తూరులో పనిచేసినప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, ఈ సంవత్సరం కూడా వెళ్ళడం లేదు. అందుకని చెప్పేసి ఆ పండగ తాలూకా ఏదైతే ఆనందం, ఆ ఉత్సాహం అనేది అనుభవించాలని చెప్పి స్వయంగా ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. మరొక్కసారి మీ గ్రామానికి వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నందుకు, నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు ముందుగా మాదాసు గంగాధరం గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, అలాగే గ్రామస్తులందరికీ కూడా మరొక్కసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాసో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.